ఐహిక సుఖప్రాప్తి అభీష్ట సిద్ధికి సౌందర్యలహరిలోని పదకొండవ శ్లోకం. చతుర్భి శ్రీకంఠే శివయువతిభిః పంచభిరపి ప్రభిన్నాభిశంభో నవభిరభిమూల ప్రకృతిభిః చతుశ్చత్వారింశద్వసుదళకలస్రత్రివలయా త్రిరేఖాభిస్సార్థాం తవ శరణకోణా పరిణతా. శ్లోకం మళ్ళీ మరొకసారి. చతుర్భి శ్రీకంఠే శివయుతిభిః పంచభిరపి ప్రభిన్నాభిశంభో నవభిరభిమూల ప్రకృతిభిః చతుశ్చత్వారింశద్వసుదళకలస్రత్రివలయా త్రిరేఖాభిస్సార్థం తవ శరణకోణా పరిణతా. తల్లి జగజ్జనని, మా శరీరంలోని చైతన్యములో నివసించేది నీవే తల్లి. మా చక్రాలలో నీ చైతన్యం సంపూర్ణంగా నింపు తల్లి. ఆ సాధనను చేసే సౌభాగ్యాన్ని, సాధనా శక్తిని, సాధనా పటిమను మాకు అందించు తల్లి. మాకు సర్వత్రా రక్షణగా ఉండు తల్లి. మాకు మంచి మార్గమును చూపు తల్లి అని అర్థము. శ్లోకం మళ్ళీ మరొకసారి. చతుర్భి శ్రీకంఠే శివయువతిభిః పంచభిరపి ప్రభిన్నాభిశంభో నవభిరభిమూల ప్రకృతిభిః చతుశ్చత్వారింశద్వసుదళకలస్రత్రివలయా త్రిరేఖాభిస్సార్థాం తవ శరణకోణా పరిణతా. సాధన చేద్దామా? సౌందర్య లహరిలోని పన్నెండవ శ్లోకం. ఈ శ్లోకం ఫలితం ఏంటంటే మంచి కవితా శక్తి, వాక్శుద్ధి కలుగుతాయి. శ్లోకం చూద్దాం. త్వదీయం సౌందర్యం తుహినగిరి కన్యే తులయుతుం కవీంద్ర కల్పంతే కథమపి విరించి ప్రభృతయః యదా లోకోత్సుక్యా దమరలలనా యాంతి మనసా తపోభిర్దృష్ప్రాపామపి గిరిససాయుజ్య పదవీ. అమ్మా, నీ దేహ సౌందర్యాన్ని, అవయవముల చక్కని పొందికను వర్ణించి చెప్పడానికి, ఉదాహరణలతో సరిపోల్చి చెప్పడానికి ఏ కవి శ్రేష్ఠుడు సాహసించలేడు. విరించి మొదలైన కవీంద్రులెవరికీ ఆ సామర్థ్యము లేదు కదా. వారి వల్ల నీ సౌందర్య వర్ణము అసాధ్యం. బ్రహ్మ సృష్టిలోని అత్యంత సౌందర్య రాశులుగా ఖ్యాతిగాంచిన ఊర్వశి, మేనక, తిలోత్తమ, రంభ వంటి అప్సరస కాంతులే నీ చక్కదనానికి విభ్రాంతులవుతున్నారు, స్థాణువులవుతున్నారు. పరమశివునితో సాయుధ్య స్థానాన్ని మనసుతో పొందాలని ఎదురు చూస్తున్నారు. దానికి కారణం నీ సౌందర్యమే కదమ్మా. సంపూర్ణంగా అవగతమవుతోంది. ఈ శ్లోకాన్ని మళ్ళీ చూద్దాం. త్వదీయం సౌందర్యం తుహినగిరి కన్యే తులయుతుం కవీంద్రా కల్పంతే కథమపి విరించి ప్రభృతయః యదా లోకోత్సుక్యా దమరలలనాయాంతి మనసా తపోభిర్దృష్ప్రాపామపి గిరిస సాయుజ్య పదవీం. సాధన చేద్దాం, విజయాలు సాధిద్దాం. సౌందర్య లహరిలోని పదమూడు శ్లోకం వల్ల లోకప్రియత్వం మరియు వశీకరణ శక్తి. వశీకరణ అంటే మనం ఎక్కడికి వెళ్ళినా కూడా జనాన్ని ఆకర్షించుకునేటట్టు మంచి మాటలు మాట్లాడే ఒక శక్తి. శ్లోకం చూద్దాం. నరం వర్షీయాంసం నయన విరసం నర్మసు జడం తవాపాంగాలోకే పతితమనుధావంతి శతసః గలద్వేణీ బందాః కుచకలస విస్రస్త సిచయా హఠాత్ కృట్యత్ కాంచో విగళిత దుకూలా యువతయః. అమ్మా, నీ అనుగ్రహం ఉంటే చాలు, కురూపి వృద్ధుడు వికార రూపము కలిగిన వాడు కూడా వందలాది వేలాది తరుణీమణులను ఆకర్షించగలుగుతాడు. మన్మధుని వలె అందగాని వలె భావింపబడి స్త్రీలు తన వెంట తన వెనక పరిగెత్తేలా నీ అనుగ్రహం అతని రూపాన్ని మార్చేస్తుంది, నీ దయ కల్పిస్తుంది. అనర్హుడిని కూడా అత్యంత అర్హతలు కలవానిగా రూపొందించగలిగేది నీ అపారమైన అనుగ్రహమే కదమ్మా. ఈ శ్లోకం పఠనం వల్ల వశీకరణ శక్తి, లోకప్రియత్వం వస్తాయి. శ్లోకం మళ్ళీ మీ గురించి. నరం వర్షీయాంసం నయన విరసం నర్మసు జడం తవాపాంగాలోకే పతితమనుధావంతి శతసః గలద్వేణీ బందాః కుచకలస విస్రస్త సిచయా హఠాత్ కృట్యత్ కాంచో విగళిత దుకూలా యువతయః. సాధన చేద్దాం, అద్భుతాలు చూద్దాం. ధన సమృద్ధి గురించి సౌందర్య లహరిలోని పద్నాలుగో శ్లోకం. క్షితౌ షట్పంచాశద్విసమధిక పంచాశదుదకే హుతాసే ద్వాషష్టిశ్చతురధిక పంచాశదనిలే దివి ద్విష్పత్రింశన్మనసి చ చతుషష్టిరితయే మయూకాస్తేషామప్యుపరి తవ పాదాంబుజ యుగం మయూకాస్తేషామప్యుపరి తవ పాదాంబుజయుగం. తల్లి భగవతి, పృథ్వీతత్వముతో కూడిన మూలాధార చక్రమునందు ఏబది ఆరు మయూఖములకు, జలతత్వమునకు చెందిన మణిపుర చక్రమునందు ఏబది రెండు కిరణములు, అగ్నితత్వమునకు చెందిన స్వాధిష్టాన చక్రమునందు అరవది రెండు, వాయుతత్వమునకు చెందిన అనాహత చక్రమునందు ఏవది నాలుగు, ఆకాశతత్వమునకు చెందిన విశుద్ధి చక్రమునందు డెబ్బది రెండు, మనస్తత్వమునకు చెందిన ఆజ్ఞాచక్రమునందు అరవది నాలుగు సంఖ్యలుగా గల వెలుగు కిరణాలన్నిటినీ మించినట్టుగా ప్రగాఢ తేజోరూపముతో ప్రకాశించుచున్నవి కదా నీ చరణకమలములు. నీ పాదపద్మముల నుండి వెలువడు అమృత కిరణములే విశ్వ చైతన్యమునకు ఆధారం. ఈ శ్లోకం పఠించడం వల్ల ధనం వృద్ధి కలుగుతుంది. శ్లోకం మరొకసారి. క్షితౌ షట్పంచాశద్విసమధిక పంచాశదుదకే హుతాసే ద్వాషష్టిశ్చతురధిక పంచాశదనిలే దివి ద్విష్వత్రింశన్మనసి చ చతుషష్టిరితయే మయూకాస్తేషామప్యుపరి తవ పాదాంబుజయుగం. సాధన చేస్తూ ఉందాం. మంచి కవితా ప్రాప్తి, జ్ఞానసిద్ధికి సౌందర్యలహరిలోని పదిహేనవ శ్లోకం చూద్దాం. శరజ్యోత్స్నాసుత్థాం శశియుత జటాజూటమకుటాం వరత్రాసత్రాణ స్ఫటిక ఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కదమివ సతాం సన్నిదదతే మధుక్షీరా ద్రాక్ష మధురి మధురీణా ఫణితయః. తల్లి జగజ్జనని, శరత్కాలపు వెన్నెలను పోలి తెల్లని మేనిఛాయనిది. నెలపొడుపు చంద్రరేఖను కూడిన నీ ముడియే వైభవోపేతమైన కిరీటము వలె భాసిల్లుతున్నది. అభీష్టాలను నెరవేర్చే వరద ముద్రతో ఒక హస్తము, భయాన్ని మటుమాయం చేసే అభయముద్రతో మరొక హస్తము, స్ఫటిక మణులతో కూర్చిన అక్షరమాలను దాల్చిన మూడవ హస్తము, విద్యకు ప్రతిరూపమైన పుస్తకాన్ని ధరించిన నాలుగవ హస్తము నిన్ను దర్శించి తనివి తీరా నీ నామాన్ని జపిస్తూ ఉంటే నీకు నమస్కరిస్తే చాలదా తల్లి? మాకు చక్కటి కవితాశక్తి, సకల సంపదలు, వాక్శుద్ధి ఇస్తావు కదా తల్లి. అమ్మా తల్లి, మాకు రక్షణగా నిలిచి మా షట్చక్రాలన్నీ శుద్ధి చేసి మాకు శక్తివై చైతన్య స్వరూపువై మా ముందు మా వెనకాల ఉండు తల్లి. సకల సంపదలను ప్రసాదించు తల్లి. శ్లోకం మరలా మీకోసం, మన కోసం. శరజ్యోత్స్నా సుత్థాం శశియుత జటాజూటమకుటాం వరత్రాసత్రాణ స్ఫటిక ఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కదమివ సతాం సన్నిదదతే మధుక్షీరా ద్రాక్ష మధురి మధురీణా ఫణితయః. సాధన చేస్తూ పోదాం, అద్భుతాలు చూస్తూ ఉందాం.